హలో, నేను CS Rao. Telangana సంపదను దోచుకుపోవడానికి గుంట నక్కలు వెయిట్ చేస్తూ ఉన్నాయి. కానీ నా ప్రాణం ఉన్నంత వరకు నేను తెలంగాణ సంపదను గుంట నక్కలు పంచుకోవడానికి అవకాశం ఇవ్వనని చెప్పి కేసీఆర్ గారు తాజాగా చెప్తూ ఉన్నారు. అసలు తెలంగాణ సంపదను ఎవరు దోచుకున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అనేటువంటి దాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు. ఆన్ పేపర్ చెప్తున్నారు. ఆయన శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు. దాదాపు లక్ష కోట్లకు పైగా దోచుకున్నారు కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు ముప్పై వేల ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. ధరణి పోర్టల్ అనే దాన్ని కేవలం భూములను దోచుకోవడానికే పెట్టారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు దొరక్క అన్నీ అయిపోయి మళ్ళా తెలంగాణలో జిల్లాలకు కూడా వెళ్ళిపోయారు. ధరణి పోర్టల్ అనే దాన్ని పెట్టి తెలంగాణ మొత్తం భూముల్ని దోచుకున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట, చేస్తున్నటువంటి ఆరోపణ లేదంటే విమర్శన అనుకోండి. దాంతోపాటు టాప్ ట్వంటీ కార్పొరేట్ కంపెనీల్లో కల్వకుంట్ల ఫ్యామిలీకి బినామీ పేర్లతో వాటాలు ఉన్నాయి అనేది కూడా ఆయన చెప్తున్నారు. వెరసి ముప్పై వేల ఎకరాల భూములు, లక్ష కోట్ల డబ్బు దోచుకున్నారు ఈ పదేళ్లలో అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. విచారణ చేస్తున్నాను, దాని అంతటి బయట పెట్టి చెంచులు కూడా జైల్లో వీళ్ళందరినీ పెడతానని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నారు. ఆ మేరకు కొన్ని కేసులు పెట్టారు. కాళేశ్వరం విచారణ జరుగుతుంది, అలాగే యాదాద్రి పవర్ ఒప్పందం మీద జరుగుతుంది, దాంతోపాటు కార్ ఈ కార్ దాని మీద జరుగుతుంది, కార్ రేస్ మీద, భూముల ఆక్యుపై మీద కూడా జరుగుతుంది. గచ్చిబౌలిలో విలువైనటువంటి భూములు మళ్ళీ మేము వెనక్కి తీసుకున్నాం అనే విషయం కూడా చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. సో ఇవన్నీ కూడా మరి దోపిడీ ఎవరు చేశారు అని అంటే రేవంత్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే కల్వకుంట్ల ఫ్యామిలీ వైపు చూపిస్తున్నాడు ఆయన. ktr గారు ఏమంటారు, ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడే ఉండాలి, కాబట్టి గుంట నక్కలలాగా వచ్చేటువంటి చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని మీరు నమ్మొద్దు అని చెప్పి ktr గారు చెప్తున్నారు. అంటే ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడే అని అంటే దోచుకున్నా దాచుకున్నా మనోడే అయి ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆయన brs పార్టీ లేదంటే టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో పెట్టారు. పెట్టక ముందు ఆయన పరిస్థితి ఏంది, పెట్టిన తర్వాత ఆయన పరిస్థితి ఏంది, ఇది తెలంగాణ సమాజానికి సుస్ప సుస్పష్టం, అందరికీ తెలిసిందే. పైగా ఆయన ఏమంటాడు, కూటమి లేకపోతే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కాడు, కూటమి ఏర్పడినందువల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యారు అని అంటున్నారు ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు.
మరి రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఎందుకు పెట్టారు అనే దాని మీద ఇప్పుడు దానికి కౌంటర్గా వస్తున్నాయి సమాధానాలు. ఆ రోజున మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సీఎం అయిన రోజుల్లో ninety five to ninety nine మధ్యకాలంలో మినిస్టర్గా ఉన్నప్పుడు దొంగ నోట్ల కేసులో చిక్కాడు కేసీఆర్. పతాని అనే అతను, పతాని గౌడ్, ప్రతాప్ గౌడ్ అనే అతను, రామకృష్ణ గౌడ్, ప్రతాని రామకృష్ణ గౌడ్ అతనితోటి కలిసి ఇతను బీదర్ దగ్గర ఏదో దొంగ నోట్ల మిషన్ పెట్టుకున్నారు. ఇలాంటి ఆరోపణని కేంద్ర మంత్రి చేశారు. దాంతో బయటకు వచ్చింది. బయట రావడంతో దీని వ్యవహారం మొత్తం ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఆ కారణంగా తొంభై తొమ్మిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మినిస్టర్ పదవి ఇవ్వాల. మినిస్టర్ పదవి ఇవ్వకుండా డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు. దాంతో సాటిస్ఫై సాటిస్ఫై కానటువంటి కేసీఆర్ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని పెట్టారు. ఇక అప్పటి నుంచి ఆయన ఆస్తులు ఎంత పెరిగాయి అనేది కనుక లెక్క చూస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వాదన సరైనదేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఆ తర్వాత ఆయన టీవీ పెట్టాడు, తర్వాత పత్రికల్లో పత్రిక మీడియా రంగంలోకి ఎంటర్ అయ్యాడు. తెలుగు మీడియా రంగంలోకి, ఆంగ్ల మీడియా రంగంలోకి, టీవీ ఛానల్స్లోకి ఇవన్నీ ఎంటర్ అయ్యారు. మరి వాటిని నిర్వహించడానికి కొన్ని వందల కోట్ల రూపాయలు కావాలి. దాన్ని ఏం చేశారు? ప్రభుత్వానికి లింకప్ చేశారు. ప్రభుత్వానికి లింకప్ చేసి ప్రభుత్వం నుంచి అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో తీసుకోవటం మొదలుపెట్టారు. ఆ భోగోతాన్ని బయటపెట్టారు మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, సమాచార శాఖ మంత్రి. ఆయన బయటపెట్టారు. శ్రీనివాసరెడ్డి రెవెన్యూ అండ్ రెవెన్యూ మంత్రి, సమాచార శాఖ కూడా ఆయన దగ్గర ఉంది. ఆయన బయట పెట్టారు. ఆయన బయట పెట్టినటువంటి రిపోర్ట్ ప్రకారం నమస్తే తెలంగాణ కానీ లేదా టీవీ ఛానల్ కానీ టీ న్యూస్ కానీ వీటి వీటిలో అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఎంత మోసం చేసి తెలంగాణ సమాజాన్ని దోచుకున్నారు అనేది శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం మనం చూద్దాం, ఏ విధంగా ఎంత దోచుకున్నారు అనేది. ఇది ఇదిగోండి, ఇది అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి డేటా. ప్రకటన పేరుతోటి brs దోపిడీ, సొంత మీడియాకు ప్రజాధనం దారాదత్తం, నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే, ఈ రెండు కేసీఆర్ గారికి సంబంధించిన సంస్థలు. టీ న్యూస్ దోసిపెట్టారని పొంగులేటి చెప్పారు. ప్రకటనల పేరుతోటి brs ప్రభుత్వం ప్రజాధనాన్ని సొంత మీడియాకు దారాదత్తం చేసిందని సమాచార రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. బుధవారం అసెంబ్లీలో సమాచార శాఖ పద్దులపై జరిగినటువంటి చర్చలో మంత్రి మాట్లాడారు. brs సొంత మీడియా సంస్థలైన నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే, టీ న్యూస్లకు ఎంత ఖర్చు పెట్టారన్న దానిపై బహిరంగ చర్చకు సిద్ధమన్నారు.
ఎలా దోచుకున్నారో చూడండి ఆయన చెప్పిన దాని ప్రకారం. ఇతర రాష్ట్రాలలో సొంత ప్రచారానికి ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు పెట్టారంట. అంతేకాదు, కనీసం స్వరాష్ట్రంలో ఖర్చు పెడితే ఓకే, ఇతర రాష్ట్రాల్లో దేశీయ నేత ప్రచారం కోసం ఐదు వందల అరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. brs నేతల నేతలు పదేళ్ల పాలనలో ఐదు వందల అరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కోట్లు తెలంగాణేతర రాష్ట్రాల్లో ఖర్చు చేసి పేదల సొమ్మును సొంత ప్రచారానికి వాడుకున్నారని పొంగులేటి తెలిపారు. తెలంగాణలో కాదండి, ఆంధ్రప్రదేశ్లో కాదండి, ఇతర రాష్ట్రాల్లో వీళ్ళు ప్రచారం కోసం తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలని వీళ్ళు దుర్వినియోగం చేశారు. brs ప్రభుత్వం ప్రకటనల పేరిట చేసినటువంటి దుర్వినియోగాన్ని మంత్రి సభ దృష్టికి తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన నమస్తే తెలంగాణ పత్రికకు కాలం సెంటీమీటర్కు టారిఫ్ ఎనిమిది వందల డెబ్బై ఐదుగా ఉండేదని, తర్వాత రెండు వేల పదహారులో అది పదకొండు వందల యాభైకు చేరింది. కాలం సెంటీమీటర్ సెంటీమీటర్ లెక్క ప్రకారం ఇస్తుంటారు పత్రికల్లో ప్రకటనలు. దాన్ని పెట్టినటువంటి తొలి రోజుల్లోనే యాక్చువల్గా దానికి చాలా నామ్స్ ఉంటాయి. ఆ సర్క్యులేషన్ బట్టి ఉండాలి, దాని సీనియారిటీని బట్టి ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అవి ఏం లేవు, ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా, సో మనం ఏం చేసినా సరిపోద్దని చెప్పి ధరను వాళ్ళే నిర్ణయించుకొని దోచేయటం మొదలు పెట్టారు. రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటే రెండు వేల పదహారుకు వచ్చే పదకొండు వందల యాభై రూపాయలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా పదిహేను వందలు చేశారు సెంటీమీటర్కి, కాలం సెంటీమీటర్కి. ఇదే సమయంలో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన ఈనాడు పత్రిక, ఈనాడు అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రిక, దాని టారిఫ్ పదిహేను వందలు. అదే ఈక్వల్గా ఇప్పుడు నమస్తే తెలంగాణ చేసేసుకున్నారు. దీన్ని బట్టి ప్రజాధనం ఏ విధంగా గత పాలకులు దుర్వినియోగం చేశారో అర్థమవుతుంది. ఇక తెలంగాణ టుడే అనే వారి సొంత ఆంగ్ల పత్రిక, అది ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. రెండు వేల పదిహేడులో కాలం సెంటీమీటర్ వెయ్యి రూపాయలు ఉండగా కేవలం రెండేళ్ల వ్యవధిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ రేటును రెండు వేలకు పెంచారని, ఇదే సమయంలో టైమ్స్ ఆఫ్ ఇండియా అందరికీ తెలుసు కదా, టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక టారిఫ్ వెయ్యి రూపాయలు ఉంటే అదే తెలంగాణ టుడే రెండు వేలు చేశారు టారిఫ్ అని. ఇక్కడ దోపిడీ ఎంత అనేది అర్థమవుతుంది. సో ఇక్కడ ఇక్కడ కూడా దోపిడీ జరిగింది అనేది. ఇక టీవీ ప్రకటనల విషయానికి వస్తే టీవీ ఛానల్కు టీ ఛానల్కు సెకండ్కు మూడు వేల రూపాయలు ధర నిర్ణయించారని, అదే ఈటీవీకి రెండు వేల ఐదు వందలు, ఎన్డీటీవీకి మూడు వేల రూపాయలు ఉంటే మూడు వేల రూపాయలు టీ న్యూస్కి చేర్చారు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదహారు నెలల వ్యవధిలో సుమారు రెండు వందల కోట్లు ఖర్చు చేసిందని పొంగులేటి తెలిపారు ప్రకటనల కోసం. ఇది మరి తెలంగాణని దోచుకుంది ఎవరు? ఎవరు ఏ విధంగా దోచుకున్నారు? సొంత మీడియా, సొంత ఛానల్స్ పెట్టుకొని ఏ విధంగా అడ్డగోలుగా ధరలు నిర్ణయించుకొని దోచుకున్నారు? ఎందుకంటే ప్రత్యక్ష నిదర్శనం ఉందా శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం. మరి ఎడ్డోడైనా మడ్డోడైనా మనోడు దోచుకుంటే పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే ఓకే. తెలంగాణ సమాజం కనుక ఈ మొత్తం పది సంవత్సరాల పాలనను రివ్యూ చేసుకుంటే గుంట నక్కలు ఎవరో వచ్చి దోచుకోవాల్సిన అవసరం లే, ఫామ్ హౌస్లో ఉండేటువంటి వాళ్ళే ఈ పని చేస్తారనేది రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ కామెంట్ తెలియజేయచ్చు. Thank you.